రాత్రికాల ప్రార్థన ప్రార్థిద్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తుతి. మహోన్నతుడా, సర్వోన్నతుడా రాజా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేమేమై ఉన్నామోనైనా కేవలం మీ కృప వలన మాత్రమే మేము ఇలా ఉన్నామయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న రాజా, మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాలం నుండి నైనా మా పనిపాటల్లో తోడుగా ఉన్నారు, మాకు క్షేమాన్ని అనుగ్రహించారు, మా ప్రయాణాల్లో తోడుగా ఉన్నారు, మా ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉన్న దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయం అందునైనా మేము ఇలా కుటుంబంతో కలిసి, సంఘంతో కలిసినైనా ఇలా ప్రార్థనలో ఏకీభవించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన కాపుదలను, కృపను అనుగ్రహించండి అయ్యా. మీ యందు భయభక్తులు గల వారి చుట్టూ మీ దేవదూతలు కావలి ఉంచుతారు కదా ప్రభువా. ఈ రాత్రికాల సమయం అందునైనా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలని జ్ఞాపకం చేసుకుని వారికి నైనా మీ కృపను అనుగ్రహించి ఈ రాత్రికాల సమయమందు అందరికీ చక్కని నిద్ర అనుగ్రహించి ఉదయాన్నే లేచి మిమ్మల్ని ప్రార్థనతో ఎదుర్కోవడానికి మీరు సహాయం చేయండి. ఎందరైతేనైనా ఇదిగో రాత్రికాల సమయం అందునైనా నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసి చక్కని నెమ్మదితో కూడిన నిద్రను అనుగ్రహించండి అయ్యా. ప్రతి ఒక్కరికి ఉన్న భయాలను తొలగించండి, సమాధానాన్ని అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరైతేనైనా దేని కొరకైతేనైనా మీ పాదాల చెంతకు వస్తున్నారో, మీకు మొర పెడుతున్నారో వారి మొరను అంగీకరించండి, ఆలకించండి, వారి ప్రార్థనకి సమాధానాన్ని అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయం అందు ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి చక్కని నిద్ర అనుగ్రహిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you all.